సార్, చిత్తమే మీ పేర్లు రాసుకున్నామని లిస్టు రాసిండు. మేము ఇప్పుడు లిస్టులో రాసిందని మేము వచ్చినాం. వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమంటారు అంటే ఇక్కడ కొంతమంది ఆధార్ కార్డు పెట్టారు. ఇప్పుడు ఇట్లా కాదు, మొత్తం వీణాక రాని వీణాక లైన్ పెట్టుకొని అక్కడ టోకన్ ఇద్దామని అంటే మీరు మా పేర్లు అయితే లిస్టులో రాసుకున్నారు కదా, ఆ లిస్టు అయిపోయిన తర్వాత మళ్ళీ మిగతా వాళ్ళు లిస్ట్ ఇయ్యరు. మొన్న ఇచ్చిన వాళ్ళు మళ్ళీ దాన్ని ఆధార్ కార్డు పెడితే డబుల్ డబుల్ వస్తాయి కదా, మీరే రాసుకున్నారు ఆ మంచి ఆలోచన చేసి. ఇప్పుడు మళ్ళా వాళ్ళు ఇచ్చిన తర్వాత మిగతా ఆధార్ కార్డు మళ్ళీ రోజు ఇచ్చేయరు. మేమేమో ఇబ్బంది పెడతలేం, మీరు విడిచినట్టే మేము వస్తామని అంటున్నాం. చైర్మన్ ఏమంటుండంటే వినాక రాండి అంటుండట. ఇది కరెక్ట్ ముచ్చటేనా ఇది?
రైతులు ఈ రోజు యూరియా గురించి చాలా ఇబ్బంది పడి ఎంత అంటే అంత చాలా ఇబ్బంది పడతారు. రైతు పాలన అని, ప్రజా పాలన అని ఆ రేవంత్ రెడ్డి గారు హామీలు ఇచ్చి ఈ రోజు ఇక్కడ రైతులను ఎంత కోసముచ్చుకుంటారో మీరు ఒక్కసారి చూడండి. ఆ రైతులు యూరియా గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే యూరియా బస్తాలు ఎక్కువ కేటాయించి రైతులను ఆదుకోవాలని మా యొక్క మనవి.
అంతే, మేమేం పెద్ద ఇక్కడ బాధపడడం లేదు. సార్, మీకు అర్థమైంది.